భౌతిక శాస్త్ర బోధనా లక్ష్యాలు లేదా భౌతిక శాస్త్ర రసాయన శాస్త్ర బోధనా లక్ష్యాలను కూడా చెప్తాం. ఈ టాపిక్ నుంచి మనకి dscలో ఐదు నుంచి ఆరు బిట్స్ వరకు వస్తాయి. మన సిలబస్లో బాగా ఎక్కువ వెయిటేజ్ ఉన్న టాపిక్ ఏంటంటే బోధనా పద్ధతులు, దాని తర్వాత మూల్యాంకనము, ఆ తర్వాత బోధనా లక్ష్యాలు. ఈ మూడు కూడా మన సిలబస్లో ఎక్కువ మార్కులకు వచ్చేటటువంటి అంశాలు. అయితే మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగా దీంట్లో కొన్ని అంశాలు, ఉదాహరణకి రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ అనేది మనకి పాత టెక్స్ట్ బుక్లో లేదు. రివైజ్డ్ బ్లూమ్స్ టాక్సానమీ దాన్ని దీంట్లో చర్చిద్దాం, ఓకేనా? ఆ తర్వాత విద్యా ప్రమాణాలు, అకాడమిక్ స్టాండర్డ్స్ అంటాం, అది టెక్స్ట్ బుక్లో ఇవ్వలేదు, కానీ పరీక్షలు ఇస్తున్నాడు కాబట్టి అకాడమిక్ స్టాండర్డ్స్ అనేటటువంటి అంశము, బ్లూమ్స్ ట్యాగ్స్ రివైజ్డ్ బ్లూమ్స్ ట్యాగ్స్ అనే అంశాలు రెండింటిని అదనంగా మీకు చెప్తాను. బోధనా లక్ష్యాలకు ఉన్నటువంటి స్పష్టీకరణలో కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నదానికంటే, అంటే రెండు మూడు టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు బాగా అప్డేట్ అయిన రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన బుక్, దానికంటే ముందు దానికంటే ముందు అన్నీ కలిపి కొంచెం మీకు ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? మీకు స్పష్టీకరణలు తగ్గించి చెప్తే ప్రాబ్లం, కానీ ఉన్న వాటికంటే కొన్ని రెండు ఎక్కువ నేర్చుకోవటం వల్ల నష్టం ఏం లేదు. అంటే నేను ఎక్కువ నేర్పడం అంటే అవుట్ ఆఫ్ సిలబస్ అని కాదు, విత్ ఇన్ the text బుక్లోనే రెండు మూడు టెక్స్ట్ బుక్ల యొక్క సమ్మేళనం, మన ఫిజిక్స్ యొక్క సమ్మేళనాన్ని నేను మీకు అప్డేట్ చేస్తాను. Okay, right. ఇప్పుడు కాన్సెప్ట్కి వచ్చేద్దాం.
రైట్, ఎవ్వరు ఏ పని చేసినా చేసే ప్రతి పని వెనక ఒక కారణం ఉండి తీరుతుంది. కారణం లేకుండా ఎవ్వరు ఏ పని చెయ్యరు. ఓకేనా నాన్న? మీరెందుకు నా క్లాసు తీసుకున్నారు? ఎందుకంటే మీరు ఒక కారణంతో ఈ యాప్ని కొంచెం పర్చేజ్ చేశారు. కారణం ఏంటంటే మీ లక్ష్యం dsc కొట్టాలని, అందుకు ఆ కారణంతో మీరు నా యాప్ని కొనుగోలు చేశారు. నేను ఏ కారణంతో మీకు పాఠం చెప్తున్నాను అంటే పాఠం చెప్పడం నాకు ఒక సంతృప్తి. లేదా మీరు కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీరు డబ్బుల కోసం చెప్తున్నారులే సార్ అని. అఫ్కోర్స్ డబ్బులు ఎలాగైనా సంపాదించవచ్చు, కానీ ప్రాణం చెప్ పాఠం చెప్పడం అనేది నాకు ఒక దాన్ని ఏమంటారంటే ఇక చెప్పలేని మాటలు, అదేంటంటే నా ప్రాణం అనుకోవచ్చు. సో ఎవరు ఏ పని చేసినా ఆ పని వెనక ఒక కారణం ఉంటుంది. ఆ కారణాన్నే సాధారణ పరిభాషలో సాధారణ పరిభాషలో గమ్యమని, ఓకే, ఉద్దేశమని, లక్ష్యమని సాధారణ పరిభాషలో పిలుస్తూ ఉంటాం. సాధారణ పరిభాషలో గమ్యాన్ని ఇంగ్లీష్లో గోల్ అంటాం, ఉద్దేశాన్ని ఇంగ్లీష్లో ఎయిమ్ అంటాం, లక్ష్యాన్ని ఇంగ్లీష్లో ఆబ్జెక్టివ్ అంటాం. ఇది సాధారణ పరిభాషలో. కానీ మన ఫిజిక్స్లోకి వచ్చేసరికి ఈ మూడిటికి, గమ్యానికి, ఉద్దేశానికి, లక్ష్యానికి, మూడిటికి స్పష్టమైనటువంటి వ్యత్యాసం ఉంది. ఏంటా వ్యత్యాసం అనేది ఒకసారి చూద్దాం ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనం గమ్యం గురించి మాట్లాడదాం. గమ్యాన్ని ఇంగ్లీష్లో ఏమన్నామంటే గోల్ అన్నాం. గమ్యము అంటే విశాలమైన, జాగ్రత్తగా ఉండాలి పదాలు, విశాలమైన, దీర్ఘకాలికమైన దీర్ఘకాలికమైన అంతిమ ప్రయోజనాన్ని తెలియచేసే అంతిమ ప్రయోజనాన్ని తెలియచేసే అతి పెద్ద ప్రకటననే మనం ఏమంటారంటే గమ్యము అంటారు. మూడు పదాలు ఉన్నాయి, జాగ్రత్తగా గమనిస్తే. అది ఎలా ఉండాలంటే విశాలంగా ఉండాలి. విశాలం అంటే చిన్నదా పెద్దదా? చాలా పెద్దదిగా ఉండాలి. సాధించడానికి ఎలా ఉండాలి అంటే దీర్ఘకాలికమై ఉండాలి. అంటే సాధించడానికి చాలా ఎక్కువ కాలం పట్టాలి. అంతిమ ప్రయోజనాన్ని తెలియజేయాలి. అంతిమ ప్రయోజనం అంటే చిట్ట చివరి ప్రయోజనం. అంటే ఇది సాధించిన తర్వాత ఇంకా సాధించడానికి ఆ రంగంలో ఏమీ మిగలకపోతే అప్పుడు దాన్ని ఏమనాలంటే గమ్యము అంటాం. ఇప్పుడు గమ్యం అంటే మీరు ఏమని అర్థం చేసుకోవాలంటే సాధించడానికి ఎక్కువ కాలం పట్టాలి, చాలా పెద్దదిగా ఉండాలి అంశం, ఓకేనా? అది సాధించబడే చిట్ట చివరి అంశమై ఉండాలి. అంటే దాన్ని సాధించిన తర్వాత సాధించడానికి ఇంకేమీ మిగలపోతే అప్పుడు దాన్ని ఏమనొచ్చు అంటే గమ్యము అంటారు. ఈ స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి. విశాలమైన దీర్ఘకాలికమైన అంతిమ ప్రయోజనాన్ని తెలియచేసే అతి పెద్ద పెద్ద ప్రకటనే మనం ఏమంటారంటే గమ్యము అంటారు. ఎస్, ఎగ్జాంపుల్ నేను ఎగ్జాంపుల్ నేను చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఏంటా ఎగ్జాంపుల్ అంటే, రైట్, గమ్యం విద్యార్థి యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించడం, సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించడం, సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించడం, సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించడం. సమగ్ర మూర్తిమత్వం అంటే దాంట్లో ఒక అంశం ఉంటుందా, అనేక అంశాలు ఉంటాయి అంటే అనేక అంశాలు ఉంటాయి. జ్ఞాన రంగం ఉంటుంది, భావవేశ రంగం ఉంటుంది, మానసిక చలాత్మ రంగం ఉంటుంది. ఓకేనా? ఇది విశాలమైనదా కాదా? ఎందుకు విశాలమైందంటే దీనిలో అనేక అంశాలు ఉన్నాయి. విశాలమైన అనేక అంశాలు ఉన్నాయి. పాఠ్యాంశాలు ఉంటాయి, సహపాఠ్యాంశాలు ఉంటాయి, పాఠ్యేతర అంశాలు ఉంటాయి, జ్ఞాన రంగానికి సంబంధించిన అంశాలు ఉంటాయి, భావేశ రంగానికి సంబంధించిన ఉంటాయి, మానసిక చలాత్మ రంగానికి సంబంధించిన అంశాలు ఉంటాయి. జ్ఞానంలో చాలా ఉంటాయి, భావేశ రంగంలో చాలా అంశాలు ఉంటాయి, మానసిక చలాత్మ రంగంలో చాలా అంశాలు ఉంటాయి. వీటన్నిటినీ కలుపుకొని మనం ఏమంటారంటే సమగ్ర మూర్తిమత్వం అంటాం. అదే సైకాలజీ పరిభాషలో చెప్పాలంటే శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక అన్ని అంశాలను అభివృద్ధి చేస్తుందని ఏమంటారంటే మూర్తిమత్వం అంటాం. ఇప్పుడు ఇది చెప్పండి, విశాలమైందా కాదా? చాలా పెద్దది, ఎందుకంటే అనేక అంశాలు ఇవి ఉన్నాయి కాబట్టి. విశాలమైనది, దీర్ఘకాలికమైనది, దీర్ఘకాలికమైనది. ఇది సాధించడానికి చాలా ఎక్కువ కాలం పడుతుంది. ఇప్పుడు మనమే ఉన్నానన్నా, నువ్వు నువ్వు బీఈడి చేసావంటే దాదాపు మీ అందరికీ కనీసం ఇరవై రెండు సంవత్సరాల పైన ఉండి ఉండాలి, ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇంత వయసు వచ్చినటువంటి మీకే సమగ్ర మూర్తిమత్వం అభివృద్ధి చెందిందంటే డెఫినెట్గా నో అని చెప్తాం. ఎందుకంటే ఏదో ఒక రంగంలో మీరు వీక్గా ఉండి ఉంటారు. జ్ఞానం బాగుంటే భావేశ రంగంలో మంచి అభిరుచి లేకపోవచ్చు, లేదా మీకు శాస్త్రీయ వైఖరి లేకపోయి ఉండొచ్చు, ప్రయోగం చేయటంలో నైపుణ్యం లేకపోయి ఉండొచ్చు, ఎక్కడో ఒక చోట లోపం ఉండి ఉండొచ్చు. అంటే మనం ఏం చెప్తున్నామంటే సమగ్ర మూర్తిమత్వం సాధించడానికి చాలా ఎక్కువ కాలం పడుతుంది. అది చివరేజ్లో సాధ్యమవుతుందేమో చూద్దాం. అది సాధించవచ్చు, సాధించలేకపోవచ్చు, అంత దీర్ఘకాలికమైనది. మరియు ఏమని చెప్పాను, అంతిమ ప్రయోజనాన్ని తెలియజేసేది. అంతిమ ప్రయోజనం అంటే చిట్ట చివరి. ఇప్పుడు నువ్వు విద్యలో సమగ్రమూర్తిమత్వం అభివృద్ధి చెందించిన తర్వాత ఇంకేమీ లేదు చేయడానికి. కాబట్టి ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్, గమ్యానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమని చెప్తామంటే సమగ్ర మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేయడం అని చెప్తాం. ఓకేనా? రైట్. మరి ఇది విశాలమైంది కాబట్టి సాధించడానికి ఎక్కువ కాలం పడుతుంది కాబట్టి ఈ గమ్యాన్ని ఏం చేస్తామంటే ఏం చేస్తామంటే అనేక చిన్న చిన్న అంశాలుగా విడగొడతాం. దానిని మనం ఏమంటారంటే ఉద్దేశము అంటాం. ఉద్దేశము అంటాం. అంటే ఒక గమ్యాన్ని మనం ఏం చేస్తున్నాం, అనేక ఉద్దేశాలుగా విడగొడుతున్నాం, అనేక ఉద్దేశాలుగా విడగొడుతున్నాం. ఉద్దేశాలు ఎక్కడి నుంచి ఉద్భవించినాయి? గమ్యాల నుంచి ఉద్భవించినాయి. గమ్యాల నుంచి ఉద్భవించి గమ్యాల కంటే విశాలత తక్కువ ఉండి గమ్యాల కంటే తక్కువ కాలంలో సాధించబడే అంశాలను మనం ఏమనవచ్చు అంటే ఉద్దేశాలు అంటాం.
అత్యంత విశాలమైనది గమ్యం. ఇప్పుడు ఉద్దేశాలు ఎక్కడి నుంచి పుట్టినాయి? గమ్యం నుంచి. ఎందుకని? గమ్యం అనేది సాధించడానికి పెద్ద అంశం కాబట్టి దాన్ని సాధించడం కోసం మనం ఈ గమ్యాన్ని ఏం చేసాం? చిన్న చిన్న అంశాలుగా విడగొట్టాం. అంటే గమ్యాల కంటే విశాలత తక్కువ ఉన్నాయి. గమ్యం సాధించడానికి చాలా ఎక్కువ కాలం పడుతుంది. అందుకని ఏం చేస్తాం? గమ్యాన్ని చిన్న చిన్న భాగాలు విడగొట్టాం కాబట్టి, ఈ గమ్యాన్ని చిన్న చిన్న భాగాలు విడగొట్టాం కాబట్టి, ఆ విడగొట్టిన వాటిని ఉద్దేశాలు అన్నాం కాబట్టి గమ్యాల కంటే ఇవి సాధించడానికి తక్కువ కాలం పడుతుంది. గమ్యాల కంటే సాధించడానికి తక్కువ కాలం పడుతుంది. ఓకేనా? సో నిర్వచనం చూద్దాం. ఉద్దేశం అంటే గమ్యాల నుండి ఉద్భవించి గమ్యాల కంటే విశాలత తక్కువ ఉండి గమ్యాల కంటే తక్కువ కాలంలో సాధించబడే అంశాలనే మనం ఏమంటామంటే ఉద్దేశము అంటాం. ఓకేనా? మరి ఉద్దేశానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్పండి మాస్టారు అంటే రైట్, చాలా ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు. ఉదాహరణకి శాస్త్రీయ జ్ఞానాన్ని అందించడం. శాస్త్రీయ జ్ఞానం అంటే సైంటిఫిక్ నాలెడ్జ్ అని మనం చెప్పొచ్చు. సైంటిఫిక్ నాలెడ్జ్ ఏంటి? సైంటిఫిక్ నాలెడ్జ్ అంటే విజ్ఞాన శాస్త్రంలో చాలా శాఖలు ఉన్నాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ, ఇంకా జియాలజీ అని ఇంకా చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి, టెక్నాలజీకి సంబంధించిన సబ్జెక్ట్స్. వీటన్నిటినీ పిల్లోడికి ఏదో ఒక రోజులోనో ఒక నెలలోనో అందించడం సాధ్యం కాదు. అది సాధించడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. కాబట్టి ఉద్దేశం అంటే గమ్యం కంటే తక్కువ కాలంలో, అంటే బోధించిన తర్వాత కొంతకాలము తర్వాత, బోధి మన పాఠం బోధిస్తాం కదా, బోధించిన వెంటనే అంటలా నేను, బోధించిన కొంతకాలము తర్వాత నేను ఇప్పుడు సైన్స్ని కొంతకాలం పాటు అలా కంటిన్యూస్గా చెప్పుకుంటూ పోతే పిల్లాడిలో శాస్త్రీయ జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. శాస్త్రీయం శాస్త్రీయ వైఖరిని పెంపొందించడం. శాస్త్రీయ వైఖరి, శాస్త్రవేత్తకు ఉండే లక్షణాన్ని ఏమంటారంటే శాస్త్రీయ వైఖరి అంటాం. శాస్త్రవేత్తకు ఆ లక్షణం ఎలా వస్తుందంటే శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ పొందటం వల్ల. అంటే ఆ రెండు పదాలని మీకు మొదటి పాఠంలోనే వివరించడం జరిగింది, ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తాను. శాస్త్రీయ పద్ధతి అంటే శాస్త్రవేత్తలు అవలంబించే పద్ధతి. వాళ్ళు ఏం చేస్తారు శాస్త్రవేత్తలు? ప్రకృతిలో ఏదైనా రహస్యాలు ఉంటే ఛేదించడానికి ప్రయత్నిస్తారు. ప్రకృతిలో ఏదైనా ఒక సత్యం ఉంటే దాన్ని నిరూపించడానికి లేదా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కోవడానికి, తెలియని విషయాన్ని తెలుసుకోవటానికి శాస్త్రవేత్తలు ఒక పద్ధతిని ఫాలో అవుతారు. దాంట్లో కొన్ని సోపానాలు ఉన్నాయి, ఆ సోపానాలు కూడా వివరించడం జరిగింది. నా పాయింట్ ఏంటంటే శాస్త్రవేత్తలు అనుసరించే పద్ధతిని ఏమంటారు? శాస్త్రీయ పద్ధతి అంటారు. వాళ్ళు ఏం చేస్తారు? సమస్య పరిష్కారం కోసం రకరకాల అన్వేషణలు జరిపి, రకరకాల పరిశోధనలు జరిపి, రకరకాల ప్రయోగాలు చేసి కొత్త విషయాన్ని కనుక్కుంటారు. పిల్లాడికి కూడా శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ ఎప్పుడు అలవడుతుందంటే పిల్లవాడికి కూడా విజ్ఞాన శాస్త్రంలో వాడి చేత అనేక కృత్యాలు చేయించి, ప్రయోగాలు చేయించి, అన్వేషణలు చేయించినప్పుడు విద్యార్థిలో శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ అలవడుతుంది. అంటే ఒక్క రోజులో నెరవేరదు. ఇప్పుడు ఈ శాస్త్రీయ పద్ధతి అవలంబించడం వల్ల విద్యార్థులు ఏం పెరుగుతుంది?
శాస్త్రీయ వైఖరి పెరుగుతుంది. శాస్త్రీయ వైఖరి అంటే శాస్త్రవేత్తకు ఉండే లక్షణాన్ని మనం ఏమంటాం? శాస్త్రీయ వైఖరి. కొన్ని లక్షణాలు ఉంటాయి, మీకు మొదటి పాఠంలోనే చెప్పాను. ఏంటి ఆ లక్షణాలంటే, ఏ విషయాన్ని తొందరపడి నిర్ణయాలు తీసుకోడు, ప్రయోగ ఫలితాలు వచ్చే వరకు వేచి ఉంటాడు, నిష్పాక్షిక దృష్టిని కలిగి ఉంటాడు, నిజాయితీని కలిగి ఉంటాడు, నమ్రతని కలిగి ఉంటాడు, వర్క్ is వర్షిప్గా భావిస్తాడు, మూఢనమ్మకాలని విశ్వసించాడు. ఓకేనా? కారణానికి ఫలితానికి మధ్య సంబంధం ఉందని విశ్వసిస్తాడు, కార్యకారణ సంబంధం పట్ల నమ్మకాన్ని కలిగి ఉంటాడు. ఇలా పిల్లవాడికి అనేక లక్షణాలు వస్తాయి. ఇవంతా ఒక రోజులో వచ్చేవి కాదు, ఒక నెలలో వచ్చేవి కాదు. విజ్ఞాన శాస్త్రాన్ని అంటే ఫిజిక్స్ని కొంతకాలము పాటు బోధిస్తూ ఉండటం వల్ల విద్యార్థులు శాస్త్రీయ వైఖరి అనేది అలవడుతుంది. ఓకేనా? ఇంకా అనుకూల మంచి అలవాట్లను విద్యార్థిలో పెంపొందించడం. మంచి మంచి అలవాట్లు పిల్లోడికి ఒక పూటలోనో ఒక గంటలోనో ఒక రోజులోనో విజ్ఞాన శాస్త్రాన్ని అవలంబించడం బోధించడం వల్ల రావు. కొంతకాలం పాటు విజ్ఞాన శాస్త్రాన్ని అలా బోధించుకుంటూ వెళ్తే కొంతకాలం తర్వాత విద్యార్థికి మంచి అలవాట్లు అనేవి పెరుగుతూ ఉంటాయి. విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం. విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం అంటే ఖాళీ సమయాన్ని పిల్లోడు ఏం చేస్తాడు? సద్వినియోగం చేసుకుంటాడు. ఖాళీ సమయం దొరికితే దాన్ని వృధా పోనివ్వకోకుండా, ఆ సమయాన్ని వృధా పోనీకోకుండా శాస్త్రవేత్తల జీవిత చరిత్రలు చదవటము, శాస్త్రానికి సంబంధించిన ప్రదేశాలని సందర్శించడము, శాస్త్రంతో సంబంధం గల వ్యక్తులతో పరిచయం ఏర్పరచుకోవటము, లేకపోతే సైన్స్కి సంబంధించినటువంటి ఛానల్స్ని టీవీలో చూడటము, శాస్త్ర సంబంధిత పుస్తకాలను చదవటము, శాస్త్ర సంబంధిత ప్రత్యామ్నాయ పరికరాలని మోడల్స్ని తయారు చేయటము చేస్తూ ఉంటే అప్పుడు పిల్లవాడు విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు అంటాం. పిల్లవాడు ఒక గంట పాఠం చెప్తే విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకోడు. కానీ కొంతకాలం పాటు విజ్ఞాన శాస్త్రాన్ని, భౌతిక శాస్త్రాన్ని బోధిస్తూ ఉన్నప్పుడు అప్పుడు పిల్లవాడు విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాడు. ఇలాంటి అంశాలు మనకి చాలా ఉన్నాయి. మనం ఈ విషయాన్ని మూడో పాఠంలో నేర్చుకున్నాం, ఇంతకుముందు లెసన్లో నేర్చుకున్నాం. సరే, పాయింట్ ఏంటంటే ఇవన్నీ కూడా ఎంతో కొంత కాలము విజ్ఞాన శాస్త్రాన్ని, భౌతిక శాస్త్రాన్ని బోధిస్తే విద్యార్థులు ఈ లక్షణాలు అలవడతాయి. కాబట్టి వీటన్నిటిని ఏమని చెప్పుకోవచ్చు అంటే విజ్ఞాన శాస్త్రం లేదా భౌతిక శాస్త్ర ఉద్దేశాలుగా మనం చెప్పవచ్చు. మళ్ళీ చెప్తున్నా, గమ్యం అంటే విశాలమైన దీర్ఘకాలికమైన అంతిమ ప్రయోజనాన్ని తెలియజేసే అతి పెద్ద ప్రకటన ఏమంటారంటే గమ్యము అంటారు. ఉద్దేశం అంటే గమ్యం నుంచి ఉద్భవించి గమ్యాల కంటే విశాలత తక్కువ ఉండి గమ్యాల కంటే తక్కువ కాలంలో సాధించబడే అనేక చిన్న చిన్న అంశాలు ఏమంటారంటే ఉద్దేశాలు అంటారు. గమ్యానికి ఎగ్జాంపుల్ విద్యార్థి యొక్క సమగ్ర మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసుకోవటం. ఉద్దేశానికి ఉదాహరణలు శాస్త్రీయ జ్ఞానాన్ని పెంపొందించడం, శాస్త్రీయ వైఖరులు పెంపొందించడం, శాస్త్రీయ పద్ధతులు శిక్షణ ఇవ్వటం, మంచి అలవాట్లను పెంపొందించడం, విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం, ఇట్లాంటి అనేకం మనం చెప్పుకోవచ్చు.
ఇక నెక్స్ట్ జాగ్రత్త పరిశీలిస్తే ఉద్దేశం కూడా ఎంతో కొంత విశాలంగానే ఉంది. ఎందుకంటే వెంటనే సాధించబడే అంశం కాదు కదా, కొద్ది కాలం భౌతిక శాస్త్రాన్ని బోధించడం వల్ల కలిగే ప్రయోజనాలు. కాబట్టి వాటిని ఏం చేస్తామంటే ఇంకా ప్రతి ఉద్దేశాన్ని ఇంకా అనేక చిన్న చిన్న అంశాలుగా విడగొడతాం. వాటిని మనం ఏమంటారంటే లక్ష్యము అంటాం. అంటే లక్ష్యాలు ఎక్కడి నుంచి ఉద్భవించినాయి? ఉద్దేశాల నుంచి ఉద్భవించినాయి. ఇప్పుడు ఏమని చెప్పుకోవచ్చు అంటే ఉద్దేశాల నుండి ఉద్భవించి వెను వెంటనే, వెను వెంటనే అంటే బోధించిన వెంటనే, అది ఇంపార్టెంట్, బోధించిన వెంటనే సాధించగలిగే స్పష్టమైన స్పష్టమైన నిర్దిష్టమైన అంశాలనే మనం ఏమనుకోవచ్చు అంటే లక్ష్యం. స్పష్టమైన నిర్దిష్టమైన అంటే నేను చెప్తా, కంగారు పడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. రైట్, ఇప్పుడు ఏమని చెప్తున్నానంటే లక్ష్యము అనేది ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది? ఉద్దేశం నుంచి. ఉద్దేశం కంటే విశాలత తక్కువ ఉంటుందా అంటే ఎస్, తక్కువ ఉండటం కంటే మనం ఏం చెప్పుకోవచ్చు అంటే నిర్దిష్టంగా, స్పెసిఫిక్గా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అంటే పిల్లవాడు ఏ విషయాన్ని నేర్చుకోవాలనేటటువంటి క్లారిటీ అనేది లక్ష్యంలో ఉంటుంది. ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఓకే, ఉదాహరణకి విద్యార్థి క్షారము అనే పదాన్ని అవగాహన చేసుకును, క్షారము అనే పదాన్ని అవగాహన చేసుకును, పదాన్ని అవగాహన చేసుకును, అవగాహన చేసుకొనును. విద్యార్థి ఆమ్లాల గురించి విద్యార్థి ఆమ్లాల గురించి జ్ఞానాన్ని సంపార్జించును, జ్ఞానాన్ని సముపార్జించును అంటే సంపాదించును అనుకుంటున్నాం, సముపార్జించును ఏదైనా ఒకటే. విద్యార్థి ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానాన్ని ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానాన్ని సంబంధించిన జ్ఞానాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకొనును, జ్ఞానాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకొనును, జీవితంలో ఉపయోగించుకొనును. జాగ్రత్తగా చూడండి, స్పష్టంగా ఉందా లేదా? ఎంత స్పష్టంగా ఉందంటే క్షారము అనే పదాన్ని అవగాహన చేసుకుంటాడు. దేన్ని అవగాహన చేసుకుంటాడు? క్షారము. దేని గురించి జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు? ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. దేనికి సంబంధించిన జ్ఞానాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకుంటాడు? ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానాన్ని ఉపయోగించుకుంటాడు. చూసారా, పిల్లవాడు ఏమి నేర్చుకోవాలి, ఏ కంటెంట్ నేర్చుకోవాలనేటటువంటి క్లారిటీ లేదా స్పష్టత, లేదా దాన్ని మనం ఏంటారంటే నిర్దిష్టత దేంట్లో ఉంటుంది మాస్టర్ అంటే లక్ష్యంలో ఉంటుంది. వీటిని లక్ష్యాలు అంటారు. విద్యార్థి క్షారం అనే పదాన్ని అవగాహన చేసుకును అనేది అవగాహన లక్ష్యం, అవగాహన లక్ష్యం, అవగాహన లక్ష్యం.
ఓకేనా? అవగాహన లక్ష్యం. విద్యార్థి ఆమ్లాల గురించి జ్ఞానాన్ని సంపాదించుకును అనేది ఏ లక్ష్యం అంటే జ్ఞాన లక్ష్యం. విద్యార్థి ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకొను అంటే ఇది ఏంటి, ఏ లక్ష్యం అంటే ఏ లక్ష్యం అంటే వినియోగము అనేటటువంటి లక్ష్యం. ఓకేనా? ఇప్పుడు చూడండి, గమ్యంలో ఏ విషయాన్ని నేర్చుకోవాలనే స్పష్టత నిర్దిష్టత లేదు. ఉద్దేశంలో కూడా పిల్లవాడు ఏ కంటెంట్ నేర్చుకోవాలనే స్పష్టత లేదు. కానీ దేంట్లో కనిపిస్తుందంటే లక్ష్యములో పిల్లవాడు ఏమి నేర్చుకోవాలో ఒక క్లారిటీ ఉంటుంది. అదే చెప్పాం. ఓకేనా? ఉద్దే ఎక్కడి నుంచి ఉద్భవించినాయి? ఉద్దేశాల నుంచి ఉద్భవించినాయి. ఉద్దేశాల నుంచి ఉద్భవించి నిర్దిష్టంగా ఉండి నిర్దిష్టంగా ఉండి బోధించిన వెంటనే సాధించబడే అంశాలు. బోధించబడిన వెంటనే బోధించబడిన వెంటనే బోధించబడిన వెంటనే సాధించబడేవి. బోధించబడిన వెంటనే సాధించబడతాయి కాబట్టి లక్ష్యాలనే మనం ఏం చెప్పుకోవచ్చు అంటే బోధనా లక్ష్యాలు అంటాం. మన హెడ్డింగ్ అదే, మన హెడ్డింగ్ అదే, భౌతిక శాస్త్ర బోధనా లక్ష్యాలు. ఈ లక్ష్యాలు అనేవి ఎలా మనం సంపాదిస్తాం? బోధించిన వెంటనే విద్యార్థిలో పిల్లాడిలో అవి నెరవేరుతాయి కాబట్టి వాటిని ఏమన్నాం? బోధనా లక్ష్యాలు అన్నాం. రైట్. మళ్ళీ చెప్తున్నానమ్మా, ఈ బోధనా లక్ష్యాలు అనేవి బోధించిన వెంటనే సాధించ సాధించబడతాయి. బోధించడం అంటే నేను ఒక గంట పాఠం చెప్పాను అనుకుందాం, ఒక ఫార్టీ మినిట్స్ పాఠం చెప్పాను. పిల్లాడు క్షారము అంటే వాడికి అవగాహన అవుతుందా అవ్వదా? అవుతుంది. విద్యార్థి ఆమ్లాల గురించి జ్ఞానాన్ని సంపాదించుకొనును. నేను ఒక అరగంట పాఠం చెప్తే పిల్లవాడు ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానం వాడికి అందుతుందా అందదా? అందుతుంది. విద్యార్థి ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకొనును. నేను ఒక అరగంట పాఠం చెప్తే పిల్లవాడు ఆమ్లాలకు సంబంధించిన జ్ఞానాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకుంటాడా? ఉపయోగించుకుంటాడు. ఉదాహరణకి తేలు కుట్టింది అనుకుందాం. నేనేం చెప్పానంటే టార్టారిక్ ఆమ్లం, టార్టారిక్ ఆమ్లం ఎక్కడ ఉంటుంది మీకు తెలుసుగా, చింతపండులో ఉంటుంది. టార్టారిక్ ఆమ్లం ఎక్కడ ఉంటుందంటే చింతపండులో. టార్టారిక్ ఆమ్లాన్ని ఆ తేలు కుట్టిన పైన వేసి వేస్తే తేలు కాటుకు మందు అని చెప్పారు. పిల్లవాడు తన ఇంట్లో కానీ లేకపోతే ఎక్కడన్నా కానీ తేలు కుట్టిందని తెలిస్తే చింత పిక్కను అరగదీసి, చింతపండు పిక్క ఉంటుంది కదా లోపల చింత గింజ, చింత గింజను అరగదీసి తేలు కుట్టిన చోట వేస్తాడు. అంటే నేర్చుకున్న జ్ఞానాన్ని నిజ జీవితంలో ఏం చేస్తున్నాడు? వినియోగించుకుంటున్నాడు. చాలా సింపుల్ కాన్సెప్టే నేను చెప్పింది. అంటే ఏంటి అంటే బోధనా లక్ష్యాలు అనేవి బోధించిన వెంటనే సాధించబడాలి. ఏ విషయం నేర్చుకోవాలనే క్లారిటీ ఆ వాక్యంలో ఉండాలి. అప్పుడు దాన్ని ఏమని చెప్పొచ్చు అంటే లక్ష్యము అంటాం. ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉంటుంది మీకు. ఏంటి ఆ క్లారిటీ అంటే ఒకసారి చూద్దాం.
రైట్, చూడమ్మా, ఏంటి ఆ క్లారిటీ అంటే, గమ్యము అనేది నిర్వచనం గుర్తు తెచ్చుకోండి. ఈ పదాల్లో క్లారిటీ ఉండాలి మీకు. విశాలమైన దీర్ఘకాలికమైన అంతిమ ప్రయోజనాన్ని తెలియజేసే అతిపెద్ద ప్రకటనే గమ్యం. ఓకే, గమ్యము నుండి ఉద్భవించి గమ్యాల కంటే తక్కువ విశాలత కలిగి ఉండి గమ్యాల కంటే సాధించడానికి తక్కువ కాలం పట్టే వాటిని ఉద్దేశాలు అంటాం. ఉద్దేశాల నుండి ఉద్భవించి ఉద్దేశాల కంటే నిర్దిష్టంగా ఉండి బోధించిన వెంటనే సాధించబడే లక్ష్యాలు. ఇది ఇవంటే కొంతకాలం బోధించిన తర్వాత సాధించబడే ఉద్దేశాలు, వెంటనే సాధించబడేవి లక్ష్యాలు. అసలు సాధించవచ్చు, సాధించకపోవచ్చు గమ్యాలు. అత్యంత అస్పష్టమైనవి గమ్యాలు, గమ్యాల కంటే స్పష్టమైన ఉద్దేశాలు, ఉద్దేశాల కంటే స్పష్టమైనవి లక్ష్యాలు. గమ్యాన్ని సాధించడం కోసం వాటిని అనేక ఉద్దేశాలుగా విడగొట్టాం, ఉద్దేశాలను సాధించడం కోసం వాటిని అనేక లక్ష్యాలుగా విడగొట్టాం. ప్రతి లక్ష్యాన్ని నెరవేరుతుంటే ఉద్దేశాలు నెరవేరుతాయి, ప్రతి ఉద్దేశము నెరవేరుతుంటే గమ్యం నెరవేరుతుంది. ఇది లెక్క. ఓకేనా? రైట్. ఇప్పుడు జాగ్రత్తగా చూద్దాం. గమ్యాలు ఎన్ని ఉంటాయి అంటే ఒకటే ఉంటుంది. ఎందుకని? ఆ గమ్యాన్ని చేరుకున్న తర్వాత సాధించడానికి ఆ రంగంలో ఏది మిగిలిపోతే దాన్నే కదా గమ్యం అన్నాం. కాబట్టి గమ్యాలు ఒకటే ఉంటాయి, మరి ఉద్దేశాలు ఎక్కువ ఉంటాయి, మరి లక్ష్యాలు ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. ఓకేనా? ఈ మూడింటిని మీకు తేలికగా అర్థం అవటం కోసం నేనేం చేస్తున్నానంటే ఇంగ్లీష్ టర్మ్లో కట్టే కొట్టే తెచ్చే. రామాయణం మొత్తాన్ని ఏం చేస్తామంటే మూడు పదాల్లో చెప్తాం. కట్టే కొట్టే తెచ్చే. కట్టే వంతెనను కట్టే, రామసేతును కట్టే, కొట్టే రావణుణ్ణి కొట్టే, తెచ్చే సీతమ్మ మహాతల్లిని తీసుకొచ్చాడు. అలాగే నేను సింపుల్గా ఈ మూడింటికి ఒకే మూడు పదాల్లో చెప్పేస్తాను. అదేంటో చూద్దాం. దీన్ని ఏమంటారంటే లాంగ్ టర్మ్ గోల్ అంటాం. లాంగ్ టర్మ్ గోల్ అంటాం. దీన్ని ఏమంటారంటే షార్ట్ టర్మ్ గోల్ అంటాం. దీన్ని ఏమంటారంటే ఇమ్మీడియట్ గోల్ అంటాం. ఇమ్మీడియట్ గోల్ అంటాం. అంటే చూడండి, లాంగ్ టర్మ్ గోల్ అంటే సాధించడానికి చాలా ఎక్కువ కాలం పట్టేదని అర్థం, ఒకే ఒక్క పదం. ఉద్దేశం ఎప్పుడంటామంటే షార్ట్ టర్మ్, కొద్ది కాలము తర్వాత సాధించబడేది అని అర్థం. ఇమ్మీడియట్ అంటే వెను వెంటనే, బోధించిన వెంటనే సాధించబడేదాన్ని, వెను వెంటనే సాధించబడేది, బోధించిన వెంటనే సాధించబడేది అని అర్థం. ఈ గమ్యం, ఉద్దేశం, లక్ష్యం అనేది దేన్ని బేస్ చేసుకుని అంటే అవి ఎంత కాలంలో సాధించబడతాయి అనే అంశం ఆధారంగా అది గమ్యమా, ఉద్దేశమా, లక్ష్యమా అనేది డిసైడ్ చేయబడుతుంది. క్లియర్? రైట్. ఒక రకంగా చెప్పాలంటే అన్ని గమ్యాలే. ఏ గమ్యాలు? ఇది చిట్ట చివరి గమ్యం, ఇది మధ్యకాలిక గమ్యం, ఇది వెనువెంటనే సాధించగలిగిన గమ్యం. అన్ని ఉద్దేశాలే. చాలా కాలం తర్వాత సాధించబడే ఉద్దేశం, కొద్ది కాలం తర్వాత సాధించబడే ఉద్దేశం, వెను వెంటనే సాధించబడే ఉద్దేశం. లేదా అన్ని లక్ష్యాలే. ఎక్కువ కాలం తర్వాత సాధించబడే లక్ష్యం, కొద్ది కాలం తర్వాత సాధించబడే లక్ష్యం, వెను వెంటనే సాధించబడే లక్ష్యం. అన్నిటికీ అర్థం ఒకటే, కానీ ఎంత కాలంలో సాధించబడుతున్నాయి, ఎంత విశాలత ఉన్నది అనే దాన్ని బట్టి వాటిని గమ్యం, ఉద్దేశం, లక్ష్యం అనేటటువంటి అంశాలుగా విడగొట్టాం. నాన్న ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే లక్ష్యము అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. బోధించిన వెంటనే వాడు బోధించిన వెంటనే పిల్లవాడు దాన్ని సాధిస్తే దాన్ని ఏమంటారంటే లక్ష్యం. ఉదాహరణకి నేనేం చెప్పానంటే వెర్నియర్ క్యాలిపర్స్ గురించి చెప్పాను, వెర్నియర్ క్యాలిపర్స్ గురించి చెప్పాను, వెర్నియర్ క్యాలిపర్స్ గురించి చెప్పాను. నేను ఆ వెర్నియర్ క్యాలిపర్స్ గురించి ఒక పీరియడ్లో చెప్పా, ఒక ఫార్టీ మినిట్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ తీసుకోండి కాసేపు అనుకుందాం, ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాఠం చెప్పా. నేను పాఠం చెప్పకముందు పిల్లాడికి వెర్నియర్ క్యాలిపర్స్ అంటే తెలియదు, పాఠం చెప్పిన తర్వాత వెర్నియర్ క్యాలిపర్స్ అంటే తెలుస్తుంది. పిల్లాడు పాఠం చెప్పిన తర్వాత వెర్నియర్ క్యాలిపర్స్ యొక్క లక్షణాలు తెలుసుకుంటాడు, లక్షణాలు చెప్పగలుగుతాడు, వెర్నియర్ క్యాలిపర్స్ యొక్క ఉపయోగాన్ని చెప్తాడు. పిల్లాడు వెర్నియర్ క్యాలిపర్స్ యొక్క నిర్మాణాన్ని చెప్తాడు. పిల్లాడు వెర్నియర్ క్యాలిపర్స్ను ఉపయోగించి తీగ మందాన్ని ఒకటి బై పది మిల్లీమీటర్ల వరకు కనుక్కోగలుగుతాడు. అంటే ఏమి నెరవేరింది అంటే లక్ష్యం. ఎందుకని అంటే పాఠం చెప్పిన వెంటనే ఇవన్నీ సాధించబడుతున్నాయి, ఓకేనా? కాబట్టి వాటిని ఏమనొచ్చు అంటే లక్ష్యాలు అంటారు. అర్థమైందా? నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్లో పిల్లాడు ఏమి నేర్చుకుంటున్నాడనే క్లారిటీ కనుక ఉంటే అది అరగంట లేదా గంటలో పాఠం చెప్పిన వెంటనే సాధించబడితే అప్పుడు దాన్ని ఏమని చెప్పాలంటే లక్ష్యము అంటారు అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే బోధించడానికి ముందు ఏం చేయలేడో గంట పాఠకు ముందు, బోధించిన తర్వాత అది సాధిస్తే పిల్లాడి యొక్క ప్రవర్తనలో మార్పు వచ్చిందంటాం. ఆ పిల్లవాడిలో తీసుకురావాల్సిన మార్పునే లక్ష్యము అంటాం. ఓకేనా? ఇంకా లక్ష్యం అంటే మంచి పదం చెప్తా. లక్ష్యం అంటే పిల్లవాడి యొక్క ప్రవర్తనలో ఏ మార్పునైతే ఆశించావో ఆ ఆశించిన మార్పునే లక్ష్యం. పాఠం చెప్పిన వెంటనే పిల్లవాడిలో సాధించవలసిన మార్పునే, తీసుకురావలసిన మార్పునే, పిల్లవాడిలో కోరుకున్న మార్పునే మనం ఏమని చెప్పుకోవచ్చు అంటే లక్ష్యము అంటాం. బోధించడం ద్వారా ఈ మార్పుని పిల్లవాడి ప్రవర్తనలో తీసుకుని వస్తాం. క్లియర్?